ఏమండోయ్, మీ మొక్కలు ఆరోగ్యంగా ఉండాలి, బోల్డని పువ్వులు పూయాలి, కాయలు కాయాలంటే ఈ విధంగా చేయండి. మనం ఇంట్లో కూరగాయలు ఉడికించిన నీళ్ళని పారబోస్తూ ఉంటాం కదండి, వాటిలో బోల్డని పోషకాలు ఉంటాయన్నమాట. కాబట్టి ఆ నీరు చల్లారిన తర్వాత మొక్కలకి ఇస్తే వాటికి అవసరమైన శక్తి అందుతుందండి. అలాగే మీకు అక్వేరియం ఉంటే అక్వేరియంలో నీటిని మార్చినప్పుడు ఆ నీరు మొక్కలకు పోస్తే చాలా మంచిది. చేపల వ్యర్థాల నుంచి వెలువడిన నైట్రోజన్, పొటాషియం ఆ నీళ్ళల్లో కలిసి ఉంటుందన్నమాట. కాబట్టి ఆ నీరు మొక్కలకి పోషకాలతో సమానమండి. అలాగే కూరగాయల వేస్టేజీ, ఉల్లిపాయల పొట్టు, వెల్లుల్లి పొట్టు, టీ పొడి, కాఫీ పొడి ఇలాంటి వ్యర్థాలన్నీ ఒక డబ్బాలో వేసి దానిపై కాస్త మట్టి కప్పి ఉంచితే ఒక 20 రోజులు అయ్యేసరికి చక్కటి కిచెన్ కంపోస్ట్ తయారవుతుందండి. అది కూడా మొక్కలకు వేస్తే మొక్కలు బలంగా ఆరోగ్యంగా పెరుగుతాయి అన్నమాట. ఇంకా మన ఇంట్లో ఉన్నటువంటి గార్డెన్లో ఎండిన ఆకులు ఉంటే వాటిని మొక్కల మొదట్లో మనం కప్పెడితే కనుక అది కూడా మంచి ఎరువుగా తయారవుతుందండి. ఇలా చేస్తే మొక్కలు ఆరోగ్యంగా ఉండి పువ్వులు కాయలు విరగబోస్తాయి అన్నమాట. Please subscribe.